కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృప సమృద్ధి కృప, నీ కృప సమృద్ధి కృప.
నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, అంధకారములో నేనుండా, అంధకారములో నేనుండా, వెదకి నన్ను రక్షించితివి, వెదకి నన్ను రక్షించితివి. నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, నే పాప భారము తోడా చింతించి వగయుచునుంటి, నే పాప భారము తోడా చింతించి వగయుచునుంటి, కల్వరి సిలువలో నా శ్రమలను, కల్వరి సిలువలో నా శ్రమలను పొంది నన్ విడిపించితివి, పొంది నన్ విడిపించితివి. నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. జీవము కలిగిన యేసుక్రీస్తు నామములో శుభములు మీకు తెలియజేస్తూ మరొకసారి దేవుని మాటలు వినటానికి ప్రియులారా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో లూకా సువార్త 24వ అధ్యాయము 13 నుండి 16 వచనాల వరకు మనం చదువుకుందాం. ఇదిగో ఆ దినమందే వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరమున ఉన్న ఎమ్మాయు అని ఒక గ్రామమునకు వెళ్ళుచు జరిగిన ఈ సంగతులన్నింటి గురించి ఒకనితోనొకడు సంభాషించుచుండిరి.
వారు సంభాషించుచు ఆలోచించుకొనుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. అయితే వారాయనను గుర్తుపట్టలేకుండా వారి కన్నులు మూయబడెను. ప్రేమగల మా నాయన, చదవబడిన ఈ మాటలు మాకు అర్థమయ్యేటట్టుగా మీరే బోధించండి. మీ నామానికి మహిమ తెచ్చుకోండి. ఉన్న పాటన మమ్మల్ని మీ చేతికి అప్పచెప్పుకొంచున్నాం. సహాయము చేయండి. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ భాగంలో మనం చదువుకున్నటువంటి లేఖన భాగాన్ని మనము గమనించినట్లయితే ఈ సందర్భము యేసుక్రీస్తు ప్రభుల వారు మానవాళి పాపం కొరకు, నీ పాపం కొరకు, నా పాపం కొరకు సిలువనెక్కి తన ప్రాణం అర్పించి చనిపోయి పాతిపెట్టబడి తిరిగి లేచి శిష్యులకు తను తాను కనపరుచుకుంటున్నటువంటి, బయలుపరుచుకుంటున్నటువంటి ఆ సందర్భాన్ని మనం చదువుకున్నాం. ఇక్కడ ఆరంభంలో మనం చదువుకున్న భాగంలో చూస్తే, ఇదిగో ఆ దినమందే వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరమునున్న ఎమ్మాయు అని ఒక గ్రామమునకు వెలుచు జరిగిన ఈ సంగతులన్నిటి గురించి ఒకనితోనొకరు సంభాషించుచుండిరి. సంభాషించుచు ఆలోచించుకొనుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. అయితే వారు ఆయనను గుర్తుపట్టలేకుండా వారి కన్నులు మూయబడెను. ప్రేమగల దేవా, చదవని ఈ మాటలు మాకు అర్థమయ్యేటట్టుగా బోధించండి. మీ నామానికి మహిమ తెచ్చుకోండి. యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా గమనించండి, యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన శిష్యులకు తను తాను ప్రత్యక్షపరచుకుంటున్నటువంటి సమయంలో ఇద్దరు శిష్యులు ఆ దినమందే, అనగా పునరుత్థానుడై ప్రభువు లేచిన దినమందే యెరూషలేమునకు ఆమడ దూరమునున్న ఎమ్మాయు అను గ్రామమునకు వెలుచు ఆ సంగతులన్నింటినీ వారు చర్చించుకుంటున్నారట, సంభాషించుకొనుచున్నారు. వారు మాట్లాడుకొంచు ఉన్నప్పుడు ప్రభు వారిని దర్శించినాడు. ప్రభు వారి మధ్యకు వచ్చి మరి వారితో కూడా నడిచాను అన్న మాట చూస్తా ఉన్నాం. యేసు వారితో కూడా నడిచాను, కానీ వారు ఆయనను గుర్తుపట్టలేకపోయిరి అన్న మాటని ఇక్కడ చూస్తా ఉన్నాం. ఎంత విచారకరం! ప్రభుతో నడిచిన వారు, ప్రభును తెలిసిన వారు, ప్రభు అప్పుడే పునరుత్థానుడై లేచినాడన్న సంగతిని ఎరిగిన వారు, ఆ ప్రభువే మరి వారితో నడుస్తూ మాట్లాడుతూ ఉంటే వారు ఆయనను గుర్తుపట్టలేకపోయిరి అన్న మాట ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం.
వారి కనులు మూయబడెను. కనులు మూయబడితే ఎట్లా చూస్తారు? మూయబడిన కన్నులు తెరవబడితే కానీ చూడలేరు. బైబిల్ గ్రంథంలో మరి అపోస్తలుడైన పౌలు గురించినటువంటి మాటలు మనము ఒకటి రెండు జ్ఞాపకం చేసుకున్నట్లయితే, పౌలు జీవితంలో ఆయన మరి అద్భుతమైనటువంటి ధర్మశాస్త్రమును సంపూర్ణంగా ఎరిగినవాడు, ధర్మశాస్త్రమును తూచా తప్పకుండా పాటిస్తున్నటువంటి వాడు, ధర్మశాస్త్రం కొరకు దేనైనా చేయగలిగినవాడు. అలాంటి పౌలు తాను నడుస్తున్నటువంటి కార్యాన్ని తాను ఎరగని స్థితిలో సాగుతున్నట్టుగా చూస్తా ఉన్నాం. అంటే ఆయన అంత జ్ఞానము సంపాదించి ఉన్నా కూడా, ధర్మశాస్త్రాన్ని నేర్చుకున్నా కూడా, గమలీయేలు పాదముల యొద్ద ధర్మశాస్త్రాన్ని నేర్చుకున్నా కూడా, లేఖనముల సారమును ఎరగని వారై, లేఖనములో యేసుక్రీస్తుని గురించి, ప్రభువును గురించినటువంటి సంగతులు ఎరగని వాడై ఇష్టానుసారంగా సంఘమునకు విరోధంగా తాను పనిచేస్తున్నట్టుగా చూస్తూ ఉన్నాం. సంఘమునకు విరోధంగా పనిచేస్తున్నప్పుడు ఒక దినం వచ్చింది, ప్రభు ఆయన దర్శించినాడు. ప్రభు ఆయన దర్శించగా ఆయన కన్నులు, ఆయన ఎలాంటి కన్నులు కలిగి ఉన్నాడో అన్న విషయాన్ని ప్రభు ఆయనకు చూపించినాడు. ఆయన వెలుగును ఆయనకు ప్రసరింపజేసినప్పుడు ఆయన యేసు తన స్వరముతో సౌలా సౌలా నీవేళ నన్ను హింసిస్తున్నావని సౌలును హెచ్చరించినప్పుడు, మరి ఆ స్వరం విని ఆ వెలుగును చూసి తానున్నటువంటి స్థితిని తాను మరి గమనించినాడు. ఏంటి తానున్న స్థితి అంటే, అక్కడ అంత అంధకారమయమైపోయింది, చీకటి కమ్మింది, ఆయనకేం కనబడలేదు. కనబడలేకపోగా ప్రభు అననీయ అనే భక్తుని పంపించి ఆయన ప్రార్థన చేయగా సౌలు యొక్క ఆ కనుల మీద ఉన్నటువంటి పొరలు రాలిపోగా ఆయన తేటగా చూడసాగాను అని మనం చూస్తా ఉన్నాం. ఈ మాటలన్నీ కూడా అపోస్తల కార్యము 9వ అధ్యాయంలో మనం చూడగలుగుతాం. అంటే ఒకడు తేటగా చూడగలిగితేనే ప్రభువును గుర్తించగలుగుతాడు, కానీ వాని కన్నులు మందముగా ఉంటే చూడలేరు. ఈనాడు కూడా చాలామంది ప్రభువును చూడని స్థితిలో, ప్రభువుని ఎరగని స్థితిలో సాగుతూ ఉన్నారు. ఎంతోమందికి ప్రభువుని గురించి ప్రకటిస్తున్నప్పుడు వారికి ప్రభు అర్థం కావడం లేదు. ఓ రక్షకుడు నీ కొరకు లోకానికి వచ్చినాడయ్యా, ఆయన మరణము, ఆయన రక్తం కార్చి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచినాడు. ప్రభునందు నీవు చిన్న విశ్వాసం ఉంచుతావా, నీవు రక్షించబడతావంటే వారు ఏమాత్రం కూడా ఒప్పుకోకుండా ఇష్టానుసారంగా మరీ ఎదురు తిరుగుతూ దూషిస్తూ సంఘాన్ని హింసిస్తూ ఉన్నారు. దేవుని గ్రంథంలో మనం చూస్తే అపోస్తలుడైన పౌలే కొరింథీయులకు రాస్తూ తన 2వ పత్రికలో 4వ అధ్యాయం 4వ వచనంలో ఏం రాస్తున్నాడంటే చూడండి, శ్రేష్టమైన మాట. ఎన్నిసార్లు మనం చదువుకున్నా మన కనులు తెరవబడతాయి, మనం ఎట్లా నడుచుకోవాలో మనకు జ్ఞాపకం చేయబడుతుంది. చూడండి, గమనించండి, ఇక్కడ దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనబరుచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడితనము కలగజేసెను. అంధకారములో నుండి వెలుగు ప్రకాశించునుగాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశించెను. గమనించండి, ఇక్కడ పౌలు చెప్తా ఉన్నాడు, దేవుని స్వరూపైనటువంటి క్రీస్తు ప్రకాశము ప్రకాశిస్తూ ఉంది, కానీ ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలగజేసినందువలన ఆ ప్రకాశమును లేక ఆ సువార్త ప్రకాశమును లేక ప్రభువును చూడలేకుండా ఉన్నారట. వెలుగును కలగజేసేటువంటి ఆ దేవుడు మా హృదయాలు వెలిగించాడు, మేము చూస్తూ ఉన్నామని పౌలు సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. పౌలు తేటగా నేను చూస్తున్నాను, కాబట్టి ఎవరెవరైతే అంధకారంలో ఉన్నారో వారి కన్నులు తెరవబడాలని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చూడండి, ఎఫెసీయులకు రాస్తూ చక్కటి మాటను ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం 17, 19 కలిసి ఉన్నాయి. ఈ మాటలు ఇట్లా వ్రాయబడి ఉన్నాయి. మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలనైనటువంటి నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుతున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్యం ఎట్టిదో మీరు తెలుసుకునవలనని మన ప్రభువైన యేసు క్రీస్తు యొక్క దేవుడైన మహిమాస్వరూపియగు తండ్రి తన్ను తెలిసికొనుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతయు గల మనస్సు అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థనలందు మిమ్మను గూర్చి జ్ఞాపకము చేయుచున్నాను. గమనించండి ప్రియులారా, వెలుగును చూచినటువంటి పౌలు సంఘం మీద ఉన్నటువంటి ఆసక్తి చేత సంఘమును వెలిగించాలని, సంఘములో ఉన్నటువంటి విశ్వాసుల మనోనేత్రములు వెలిగించబడాలని, లేక వెలిగించబడినటువంటి వారు దేవుని యొక్క మహిమైశ్వర్యాన్ని ఎరగాలని నిత్యము ప్రార్థన చేస్తా ఉన్నాడట.
ఎంత మంచి మనస్సు పౌలు కలిగి ఉన్నాడు. అందుకే ఆయన ఫిలిప్పీలకు రాస్తూ క్రీస్తు యేసు కలిగినటువంటి ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి అని సంఘాన్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. అంటే క్రీస్తు యేసు ప్రభుల వారు మరి మన పక్షంగా ఏం చేస్తున్నాడో మన మనోనేత్రాలు వెలిగించబడి దేవుని యొక్క ఉద్దేశ్యములు మనం తెలుసుకోవాలని ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ఇది నాన్న, ప్రభువును నీవు ఎరుగుతున్నావా? ప్రభువును చూచే కనులు నీవు కలిగి ఉన్నావా? అపొస్తలుడైన యోహాను, శిష్యుడైన యోహాను తన పత్రికలో జ్ఞాపకం చేస్తూ రాస్తూ ఇట్లా చెప్తా ఉన్నాడు. మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో ఆరంభంలో చూసినప్పుడు ఆయన ఇట్లా చెప్తున్నాడు. గమనించండి, మాటలు నేను చదువుతున్నాను. జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కన్నులారా ఏది చూచితిమో, ఏది నిదానిచ్చి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేస్తున్నాం. ఇది స్పష్టంగా చెప్తా ఉన్నాడు. ప్రియులారా, మేము దేని తాకినామో, దేని చూచినామో, మా కన్నులు దేని చూచెనో, మా చేతులు దేని తాకెనో, మా చెవులు వేటిని వినెనో అవి మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ మాటలు లేక ఈ విషయాలు మరి మీ సంతోషము పరిపూర్ణమవటానికి ఉపయోగపడతాయి అని యోహాను భక్తుడు పరిశుద్ధులకు రాస్తా ఉన్నాడు. ఈ దినాన ప్రభు ఈ మాటల ద్వారా మనతో మాట్లాడుతున్నటువంటి విషయం ఏంటంటే, మన మనోనేత్రములు వెలిగించబడాలి. లేక వెలిగించబడకపోతే ఎట్లా ఉంటుందట అంటే, సామెతల గ్రంథంలో జ్ఞానైన సొలొమోను చెప్తా ఉన్నాడు 14వ అధ్యాయం 12వ వచనంలో, ఒకని ఎదుట సరైనదిగా కనబడు మార్గం కలదు, అయితే అది తుదకు మరణమునకు త్రోవ తీయును. చాలామంది ఇట్లా అనుకుంటారు, నేను సరిగా నడుస్తున్నాను, నేను చేసే కార్యాలన్నీ సరిగా ఉన్నాయి. దేవుని సేవకులు సైతం, దేవుని దాసులు సైతం, పరిచారకులు, పెద్దలు, యవనస్తులు, సంఘంలో సేవ చేస్తున్నటువంటి వారు సైతం, అంతేకాకుండా మరి క్రైస్తవ కుటుంబాలు వారు అనేక సార్లు పొరపాటు పడే ప్రమాదం ఉంది. కారణం ఏంటంటే రక్షింపబడినారు, ప్రభుని ఎరిగిన వారే, ప్రభును తమ జీవితంలో ఆ దేవుడిగా కలిగి ఉన్నవారే, కానీ ఎక్కడో లోపం ఉంది. ఇక్కడ మనము 24వ అధ్యాయం లూకా సువార్తలో మనం చదువుకున్న భాగంలో చూస్తే, ప్రభువును స్పష్టంగా ఎరిగిన వారు ప్రభువును చూస్తూ ఉన్నారు. సమాధి నుంచి ప్రభు లేచినాడని వింటున్నారు, చూచినారు సమాధి పోయి. అయితే ప్రభువే వారి ప్రక్కలో నడుస్తుంటే వారి ప్రభువును వారు గుర్తించలేకపోయినారు. అందుకనే ఆయన ఇట్లా అంటున్నాడు, మందమతులారా, అయ్యో మందమతులారా, ప్రవక్తల మాటలన్నింటినీ నమ్మని మందమతులారా, క్రీస్తు ఇలాగు శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగత్యము కాదా అని వారితో చెప్పి వారితో నడుస్తూ ఉండగా పొద్దుగుంకింది, భోజనానికి కూర్చుందాం, మాతో రండి అని ప్రభువును వారు పిలుస్తున్నారు. కానీ ప్రభు అని వారికి తెలియలేదు. అయితే ఆయన వారి కనులు తెరిచినాడట. 30వ వచనాన్ని మనం చదువుతున్నాం, 24వ అధ్యాయము. ఆయన వారితో కూడా భోజనం కూర్చున్నప్పుడు ఒక రొట్టెని పట్టుకుని స్తోత్రం చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టగా వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి. ప్రియులారా, మన కన్నులు తెరవబడాలి, మన మనోనేత్రములు వెలిగించబడాలి. పౌలు చెప్తున్నాడు ఎఫెసీ సంఘానికి, మన మనోనేత్రములు వెలిగించబడితే ప్రభువును తేటగా మనం చూస్తామట. నీ మనోనేత్రాలు, నా మనోనేత్రాలు వెలిగించబడినాయా? మనం ప్రభువును చూసే ఆ కన్నులు మనం కలిగి ఉన్నామా? కలిగి లేకపోతే ప్రభు సన్నిధిలో మనం మొరపెడితే ప్రభు మన కన్నులను సరిచేసి ప్రభు యొక్క ఆశ్చర్యకరమైన సంగతులను మనకు బయలుపరచడానికి ఆయన ఇష్టపడతాడు. గమనించండి, భక్తుడైన దావీదు తన కీర్తనలో 119వ కీర్తన 18వ వచనాన్ని మనం చూసినట్లయితే ఆయన ఇట్లా చెప్తా ఉన్నాడు, నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యకరమైన సంగతులను చూసినట్లు నా కన్నులు తెరువుము అంటా ఉన్నాడు. ధర్మశాస్త్రంలోని ఆశ్చర్యకరమైన సంగతులు చూడాలని ఇష్టపడతా ఉన్నాడు. ఆశ్చర్యకరమైన సంగతులను చూసినట్లుగా ప్రభువా నా కన్నులు తెరువు అంటా ఉన్నాడు. ఇట్టి ప్రార్థన మనం కలిగి ఉన్నామా? లేక అపొస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘం కొరకు ప్రార్థిస్తున్న ప్రార్థన మనం కలిగి ఉన్నామా? మీ మనోనేత్రములు వెలిగించబడాలని, వెలిగించబడినాయని, అయితే ఇంకా లోతుగా ప్రభు యొక్క మహిమైశ్వర్యమును గుర్తుపట్టి ఆ ప్రభును మహిమపరచాలని నేను మీ కొరకు ప్రార్థన చేస్తున్నా అన్నాడు. ప్రియుడా, ప్రియ సహోదరి, అయ్యా అమ్మా, నీవు ఇట్టి ఆశ కలిగి ఉన్నావా? నీ కనులు తెరవబట్టడానికి కొరకై నీవు ప్రార్థన చేసేవాడవుగా ఉన్నావా? ఒకవేళ నీవు సేవకుడవైతే, దేవుని దాసుడవైతే, సంఘములో పెద్దవైతే, నీ సంఘము యొక్క అంతరంగ మనోనేత్రములు వెలిగించబట్టానికి ప్రభును చూచే కనులు, ప్రభును తాకే చేతులు నా సంఘంలో ప్రతి విశ్వాసికి కలిగి ఉండాలి అని వారి కొరకు నీవు ప్రార్థన చేస్తున్నావా? ఒకవేళ చేయకపోతే ఈ దినం నుంచి నీవు ప్రార్థనలో అట్టి ప్రార్థన నీవు చేయాలని ప్రభు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు.
మన మనోనేత్రములు వెలిగించబడాలి. నో డౌట్ మనం రక్షించబడిన వారమే, మనం దేవుని పిల్లలమే. అయితే మన మనోనేత్రములు వెలిగించబడాలి. అంతేకాకుండా అనేకుల మనోనేత్రాలు వెలిగించబడాలి, అనేకుల కన్నులు తెరవబడాలి. పౌలు యొక్క కన్నులపైనటువంటి పొరలు రాలిపోయినట. అప్పుడు ఆయన తేటగా చూస్తూ ఉన్నాడు. ఇక్కడ దావీదు భక్తుడు తన గురించి చెప్పుకుంటా ఉన్నాడు, ప్రభువా, నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యకరమైన సంగతులు నీవు దాచి ఉంచినావయ్యా, దాన్ని చూచినట్లుగా నా కళ్ళు తెరువు అంటా ఉన్నాడు. ప్రియుడా, ప్రియ సోదరి, మన జీవితంలో మన యొక్క స్థితి ఎలాగుంది? కనులు మూయబడినట్టుగాను ఇంకా మందమతులుగానే మనం ఉన్నామా? లేక ప్రభువును చూచే కనులు మనకున్నాయా? ప్రభువును చూచే కనులు మనకున్నాయా? దేవునికి స్తోత్రం. 119వ కీర్తన 130లో ఒక వాక్యం ఇట్లా రాయబడింది. 130వ వాక్యం, నీ వాక్యములు వెల్లడి అవుట తోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును. మనోనేత్రం వెలిగించబడాలంటే తెలివి రావడం, బుద్ధి కలిగినప్పుడు. తప్పిపోయిన కుమారుని మనం చూసినప్పుడు వాడు తన ఆస్తి అంతా పోగొట్టుకున్నాడు, తినటానికి కూడా ఏమీ లేకపోయింది. అయితే వాడు కూర్చుండి పందులు మేపే స్థలంలో కూర్చుని ఇట్లా ఆలోచన చేసినాడట, అయ్యో నా తండ్రి ఇంట అనేక పనివాండ్రకు సమృద్ధిగా ఆహారం ఉంది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోతున్నాను అనుకున్నాడు. ఎలాంటి సమయంలో అనుకున్నాడు? ఎప్పుడు అనుకున్నాడంటే బుద్ధి వచ్చినప్పుడు వాడు లేచి ఇట్లా అనుకున్నాడట. బుద్ధి వచ్చినప్పుడు అంటే తెలివి వచ్చినప్పుడు, అనగా అంతరంగము తెరవబడినప్పుడు, మనోనేత్రములు వెలిగించబడినప్పుడు. మనోనేత్రాలు వెలిగించబడితేనే, వెలుగుతో నింపబడితేనే దేవుని సంగతులు నీవు చూడగలుగుతావు. అందుకనే భక్తుడు దావీదు, అయ్యా నీ ధర్మశాస్త్రాన్ని నేను చూసినట్టుగా నా కన్నులు తెరువు, నీ వాక్యం వెల్లడైతేనే నా మనస్సు తెరవబడుతుందయ్యా, తెలివి లేని వారికి సైతం తెలివినిచ్చి ఓ నీ సంగతులు చూసే భాగ్యాన్ని పొందుకుంటాడు అని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. అందుకొరకే ఇంకా 147వ వచనము, 148వ వచనాన్ని చూసినట్లయితే ఇట్లా వ్రాయబడి, తెల్లవారక మునుపే మొరపెట్టి తిని నీ మాటల మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను, నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రిజాములు కాక మునుపే తెరుచుకొందును. చూడండి, గమనించండి, ఏ సమయమో నీ వాక్యము ధ్యానించటానికి కొరకై నా కన్నులు రాత్రి జాములు కాకమునిపే. అంటే ఏ జాములో ఏం చేయాలని మనకు మరి దేవుడు ఒక సిస్టమ్ పెట్టినాడు కదా. దానికి అతీతంగా ఇంకా ముందుగానే ఇన్ అడ్వాన్స్ ఆయన లేచి తన కన్నులు తెరిచి ఆయన ధర్మశాస్త్రమును, ప్రభు యొక్క వాక్యములను ధ్యానిస్తూ ఉన్నాడట. గొప్ప అనుభవము దావీదు భక్తుడు కలిగి ఉన్నాడు. కనుకనే ఆయన మరి మనకు మాదిరిగా ఉన్నాడు, మనకు మాదిరిగా ఉన్నాడు. ఇక్కడ చూస్తే శిష్యులు మరి అన్ని సంగతులను మాట్లాడుకుంటూ వారు నడుస్తూ ఉన్నారు. కానీ వారి కనులు మూయబడినాయి కనుక యేసు ప్రక్కన నడుస్తూ ఉంటే కూడా వారికి అర్థం కాకుండా పోయింది. ప్రభు చెప్తా ఉన్నాడు, అయ్యో మందమతులారా, లేఖనాలు మీరు ఎరగరా అంటా ఉన్నాడు. అలాగ చెప్పి వారికి తను తాను బయలుపరుచుకున్నాడు. వారి కన్నులు తెరవబడినప్పుడు ఆయనను గుర్తుపట్టిరి. అంతటా ఆయన వారికి అదృశ్యుడు ఆయను. అంటే ఈ మాటలన్నీ మనం గమనించినట్లయితే ప్రియులారా, ఒక శ్రేష్టమైన సంగతిని మనము ఈ ఈ ఈ ఈ మార్గంలో మనము తెలుసుకోగలుగుతాం. అదేంటంటే, ప్రభు మన కొరకు ప్రాణం పెట్టినాడు, రక్తం కార్చి మన పాపాలు కడిగి వేసినాడు, ఆయన సమాధి చేయబడి తిరిగి లేచాడు మనల్ని నీతిమంతులుగా తీర్చడానికి కొరకై. ఇప్పుడు ఆయనందు విశ్వాసముంచుట ద్వారా మనము నీతిమంతులుగా మార్చబన్నాం, మరణములో నుండి జీవములోనికి దాటించబన్నాం. ఇలాంటి స్థితిలో ఉన్నటువంటి వారిని ప్రభు అలాగనే వదిలిపెట్టలేదు, కానీ వారి వెంట వెళ్తా ఉన్నాడు, వారిని పురికొల్పుతా ఉన్నాడు, వారిని హెచ్చరిస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త 28వ అధ్యాయంలో 20 వచనంలో చూసినప్పుడు చివరి మాటలు ఏం రాయబడిందంటే, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను అన్నాడు. యోహాను సువార్త 14వ అధ్యాయంలో ఆయన చెప్తున్నాడు, మీ హృదయములు కలవరపడనీయకుడి, ఆదరణకర్తను మీ కొరకు పంపిస్తాను అన్నాడు. అపోస్తల కార్యములు ఆరంభంలో ఆయన చెప్పినాడు, మీ కొరకై వాగ్దానము చేయబడినటువంటి పరిశుద్ధాత్మ కొరకు మీరు యెరూషలేములోనే నిలిచి ఉండి ఎదురు చూడండి, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు, అప్పుడు నాకు సాక్షులై ఉంటారు అని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఆయన మన వెంట నడుస్తూ ఉన్నాడు, మనల్ని వదిలిపెట్టేవాడు కాదు.
ఆయన బిడ్డలను ఆయన వదిలిపెట్టేవాడు కాదు. ఆయన పదే పదే హెచ్చరిస్తూ ఉంటాడు. ఆయన పదే పదే హెచ్చరిస్తూ ఉంటాడు. నీవు ఆయన స్వరం వినే ఆ ఆధిక్యతను కలిగి ఉండాలి. నీ అంతరంగ చెవులు తెరుచుకొని ఆయన స్వరం వినే చెవులుగా ఉండాలి. అంతేకాకుండా ఆశ్చర్యకరమైనటువంటి సంగతులను చూసినట్లుగా మనము మన మనోనేత్రములు వెలిగించబడినట్టుగా ఉండాలని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇక్కడ వారితో నడుస్తూ ఉన్నప్పుడు వారిని వెలిగిస్తూ ఉన్నాడు, వారితో మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాకుండా వారి కన్నులు తెరిచినాడు. ఇంకా ముందుకు మనము చదివినట్లయితే గమనించండి, లూకా సువార్త 24వ అధ్యాయం 45వ వచనం చూసినప్పుడు, అప్పుడు వారు లేఖనములు గ్రహించినట్లుగా వారి మనస్సును తెరచి క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతులలో నుండి లేచునని యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరట మారు మనస్సు పాపక్షమాపణయు ప్రకటింపబడిననియు వ్రాయబడి ఉన్నది. ఈ సంగతులకు మీరే సాక్షులు. ఇదిగో నా తండ్రి వాగ్దానం చేసినది మీ మీదికి పంపుచున్నాను, మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణంలో నిలిచి ఉండుడని చెప్తా ఉన్నాడు. మూయబడిన కన్నులు తెరుస్తున్నాడు, మందమతిని సరిచేసి మరి షార్ప్నెస్ మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా మన మనస్సులను తెరిచి లేఖనములను మన హృదయంలో నింపి తద్వారా మరి తాను వాగ్దానం చేసినటువంటి పరిశుద్ధాత్మని మన వద్దకు పంపించి మనల్ని సాక్షులుగా ఆయన నిలబెడతాడు. అంటే దేవుని యొక్క ప్రణాళికలో మనల్ని పాలిభాగస్తులుగా చేస్తా ఉన్నాడు. చాలాసార్లు అనుకుంటాము, మరి సేవకుడు సేవ చేస్తారులే, వాక్యం చెప్పేవారు వాక్యం చెప్తారులే, మరి ప్రార్థన చేసేవాళ్ళు ప్రార్థన చేస్తారులే, మనకెందుకు మనం వెళ్ళి వస్తూ ఉంటాం అనుకున్నట్లయితే కుదరదు. ప్రభు నిన్ను కూడా మరి ఆయన పరిచర్యలో ఇన్వాల్వ్ చేసి ఆయనతో జత పనివాడవుగా నీవు ఉండాలని ఆయన నిన్ను రక్షించినాడు. ఆయన రక్షించటానికి కొరకు తన ప్రాణాన్ని పెట్టినాడు. ఆయన లేచినాడు. లేచిన తర్వాత కూడా ఆయన శిష్యులకు తను తాను బయలుపరుచుకుంటా ఉన్నాడు. ఇంకా చూసినట్లయితే తోమా లేనప్పుడు శిష్యులతో మాట్లాడినాడు. తోమా నేను నమ్మనే నమ్మను, ప్రభు చూడాలన్నాడు. అయితే ప్రభువును చూచిన తర్వాత, ప్రభువు తోమాను దర్శించిన తర్వాత తోమాతో అంటున్నాడు కదా, తోమా నీవు అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుము అని తోమాను హెచ్చరించినట్టుగా చూస్తా ఉన్నాం. అప్పుడు తోమా అంటున్నాడు కదా, నా దేవా నా ప్రభువా అని తను తాను సమర్పించుకున్నాడు. కనుకనే ఆ తోమా మన మధ్యకు వచ్చి మన దేశంలో సువార్తను ప్రకటించినాడు. కాబట్టి ఈ దినాన మరి ప్రభు మనతో మాట్లాడుతున్న మాటలు పరిశుద్ధాత్ముడు మనకు ఇంకా విశదంగా వాటిని వివరిస్తాడు.
కాబట్టి ఈ మాటలందు మనం లక్ష్యం ఉంచి మన మనోనేత్రములు వెలిగించబడినవా లేదా, లేక వెలిగించబడకపోతే, లేక ఆయన పనిలో మనం ఉన్నామా లేదా, ఆయనను మనం గమనిస్తున్నామా లేదా, ఆయనను తాకుతున్నామా, చూస్తున్నామా, మన కనులు దేని చూస్తూ ఉన్నాయి, మన నోరు ఏం మాట్లాడుతూ ఉంది, వీటన్నిటి విషయంలో ఎంతో జాగ్రత్తగా మన విశ్వాసయాత్రను కొనసాగించినట్లయితే ఒక దినం రాబోతూ ఉంది. మధ్యాకాశంలో దేవుని దూతలు బూరలు ఊదినప్పుడు ఆ స్వరం ఎవరైతే వింటారో ప్రభువు దగ్గరికి ఆకర్షించబడతారు, మధ్యాకాశంలోనికి వెళ్ళిపోతారు. అక్కడ మహావిందు జరుగుతుంది. విడిచిపెట్టబడినట్లయితే భయంకరమైనటువంటి వేదనతో కూడిన పరిస్థితులు, అందులోంచి నిన్ను ఎవరు తప్పిస్తాడు? కాబట్టి ప్రభునందు విశ్వాసముంచు, అనేకుల కొరకు విజ్ఞాపన చేసి ఆత్మను కలిగి ఉండు. దేవుడు అలాగ నిన్ను నడిపించి బలపరచునుగాక. ప్రేమగల దేవా, ఈ మాటలను ఆశీర్వదించండి, బలపరచండి. నాయనా తండ్రి, మా ప్రభు, మా మనోనేత్రములు వెలిగించబడి అనేకులకు మాదిరికరంగా మేము ఉండటానికి మాకు సహాయం చేయండి. యేసునామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.